Medaram Jatara సమయంలోనే భక్తుల రద్దీ కనిపించేది, కానీ ఇప్పుడు నిత్యం వేలాది మంది భక్తులు వనదేవతలను దర్శించుకుంటున్నారు. ఇక వీకెండ్ శని ఆదివారాల్లో అయితే మేడారం జాతరకు వచ్చే భక్తుల సంఖ్య మరింత పెరగడంతో ఈసారి వచ్చే మేడారం మహాజాతరకు కాంగ్రెస్ ప్రభుత్వం శాశ్వత పనులకు శ్రీకారం చుట్టింది. జాతర జరిగే సమయంలో కోట్ల రూపాయలు వెచ్చించి హడావిడిగా పనులు చేపట్టేవారు జాతర కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వచ్చేది. ఈ ఖర్చులకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మేడారంలో శాశ్వత పనులను చేపడుతోంది. వనదేవతల దర్శనం కోసం వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు ఉండే విధంగా మంత్రి సీతక్క కృషి చేస్తున్నారు. ఇక మేడారంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న శాశ్వత పనులకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వచ్చే ఏడాది జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మేడారం మహాజాతర నిర్వహించేందుకు మేడారం పూజారులు తేదీలు ప్రకటించిన నేపథ్యంలో కూడా ప్రభుత్వం కూడా మేడారం పరిసర ప్రాంతాల్లో కూడా శాశ్వత పనులు చేపట్టేందుకు కూడా ఇప్పటికే ఆ మాస్టర్ ప్లాన్ను రూపొందించింది. అందులో భాగంగానే ఇప్పటికే ఇటు మేడారం జాతరలో కూడా ఇటు భక్తులు దర్శించుకునే క్యూలైన్ కావచ్చు, ఇటు తల్లుల గద్దెల వద్ద కూడా శాశ్వత పనులకైతే శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం మనం మేడారం జాతరలో ఉన్నాము. మనం చూడవచ్చు విజువల్లో కూడా ఇప్పటికే ఇటు మేడారం జాతరకు సంబంధించి కూడా దగ్గర పడుతున్న కొద్దీ కూడా ప్రభుత్వం అయితే ఇటు శాశ్వత పనులు చేపట్టేందుకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే ఇటు మాస్టర్ ప్లాన్ కూడా రూపొందించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు మేడారం అభివృద్ధి పైన కూడా ఇటు ఆ ప్రభుత్వంతో పాటు మంత్రి సీతక్క కూడా ఇటు స్పెషల్గా ఆ ఫోకస్ పెట్టినట్లయితే తెలుస్తుంది. ఇటు ఏదైతే ఇటు మేడారం మేడారం దగ్గర ఇటు పనులు చేపట్టేందుకు కూడా ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నారు. ఇటు దేవతల దర్శనం కావచ్చు, ఇటు సౌకర్యాల కల్పనతో కూడా మేడారానికి నుంచి వచ్చి మేడారంలో మంచి పేరు తీసుకొచ్చేందుకు కూడా ప్రభుత్వం అయితే యోచిస్తుంది. ఇందులో భాగంగానే ఇటు మేడారంలో ఇటు రహదారుల విస్తరణతో పాటు గద్దెల ప్రాంగణంలో కూడా శాశ్వత పది పదికన కూడా అభివృద్ధి పనులు చేపట్టేందుకు కూడా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పటికే ఇటు ఇటు పనులు కూడా చేపట్టారు. మనం చూడవచ్చు విజువల్లో కూడా ఏదైతే భక్తులు పెద్ద సంఖ్యలో దాదాపుగా కోటి నుంచి రెండు కోట్ల పైగా భక్తులు వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఇటు ఏదైతే సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద ఉన్నటువంటి ఆ క్యూ లైన్లో సంబంధించి కూడా విస్తరణ పనులు అయితే చేపట్టారు. ఇటు భక్తులకు ఇబ్బందులు కలగకుండా కూడా ఇటు ఎండ తీవ్ర తీవ్రత నుండి భక్తులకు ఇబ్బందులు తీవ్రత నుండి భక్తులు తట్టుకునే విధంగా కూడా ఇటు భారీ వర్షాలు కురిసినప్పటికీ కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా కూడా ఇటు క్యూ లైన్ల వద్ద కూడా ప్రత్యేకంగా కూడా మొత్తం ఒక ఆ రేకులతో పాటు ఒక రూఫ్ను ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు ఏదైతే ప్రధాన గేట్ నుంచి వెళ్ళి ప్రధాన గేట్ నుంచి వచ్చే భక్తులు కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా కూడా ఇటు క్యూ లైన్లో ఆ క్యూ లైన్లో క్యూ లైన్ల ద్వారా వచ్చి ఇటు సమ్మక్క సారలమ్మ గద్దెలను దర్శించుకునే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా మొత్తం ఇటు భక్తులు ఉన్నటువంటి క్యూ లైన్ మొత్తం అంతటా కూడా దాదాపుగా క్యూ లైన్ మొత్తం అంతటా కూడా ఇటు ప్రత్యేకంగా ఇటు పైన ఆ రేకులను ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఇటు ఎండ వేడికి సంబంధించి కావచ్చు, ఇటు వర్షాకాలం ఇబ్బంది పడకుండా కూడా భక్తులు ఇబ్బందులు లేకుండా కూడా చూసేందుకు కూడా ఇటు శాశ్వత పనులకైతే శ్రీకారం చుట్టింది. అందులో భాగంగానే ఇటు భక్తులు దర్శించుకునే క్యూ లైన్లు ఏవైతే ఉన్నాయో క్యూ లైన్ల విస్తరణతో పాటు భక్తులకు ఇబ్బందులు లేకుండా కూడా ఇటు ప్రత్యేకంగా ఇటు రేకుల షెడ్లను కూడా నిర్మి నిర్మిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఇటు ఏదైతే మాస్టర్ ప్లాన్ ఆదేశాల మేరకే ఈ పనులు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఇటు భక్తులకు సంబంధించిన సమస్యలు చెక్ పెట్టేందుకు దాదాపుగా ఎకరం స్థలంలో నాలుగు దశాబ్దాల క్రితం దాతలు నిర్మించిన గద్దెల ప్రాంగణాన్ని కూడా నేటికి వినియోగిస్తున్నారు. రోజు రోజుకు భక్తుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో కూడా ఇటు గద్దెల ప్రాంగణం వద్ద కూడా పెద్దగా మార్పులు లేకపోవడంతో భక్తులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి జాతర సమయంలో ఇటు చిన్న చిన్న మార్పులు చేస్తున్న చేస్తూ ఇటు చేతులు దులుపుకున్న పరిస్థితి నేపథ్యం ఉంది. అయితే ఈసారి అలాంటి ఇబ్బందులు ఉండద్దు, ఇటు భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగద్దంటూ కూడా ఇటు ప్రభుత్వం ఆదేశాల మేరకే ఇటు మాస్టర్లో మాస్టర్ ప్లాన్లో భాగంగానే ఇక్కడైతే శాశ్వత పనులు అయితే శ్రీకారం చుడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఇటు రహదారులకు సంబంధించి కూడా సమ్మక్క సారలమ్మను దర్శించుకునేందుకు కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు చింతలు కొండాయి తాడ్వాయి మీదుగా మేడారం ప్రవేశించిన గద్దెల ప్రాంగణానికి భక్తులు చేరుకున్న చేరుకో చేరుకుంటున్నటువంటి రోడ్లకు సంబంధించిన లింకులు కూడా రోడ్ల అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇప్పటికే ఇటు మేడారం వెళ్లే రహదారులకు సంబంధించి కూడా ఇటు అభివృద్ధికి పదిహేడు కోట్ల యాభై లక్షలు వెచ్చించారు. ఇటు గెస్ట్ హౌస్ల నిర్మాణానికి కూడా దాదాపుగా మూడు కోట్ల యాభై లక్షలు కూడా మంజూరు చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు భక్తులు పెద్ద సంఖ్యలో ఇటు మేడారంకి వస్తున్న నేపథ్యంలో కూడా బస్సు డిపో నిర్మాణానికి కూడా ఇప్పటికే ఇటు భూమి పూజలు చేపట్టారు. ఇటు ములుగు జిల్లా ఏటూరునాగారం మేడ ఏటూరునాగారం మండల కేంద్రంలో కూడా దాదాపుగా నాలుగు కోట్ల ఇరవై లక్షలతో కూడా నూతనంగా ఇటు బస్ డిపోను కూడా ఏర్పాటు చేశారు. దాంట్లో ఇప్పటికే పనులు జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఇటు డిపో ఆ డిపోకు ఐటీడీఏ పిఓ ఇటు డిపోకు సంబంధించి కూడా ఇప్పటికే ఐటీడీఏ పిఓతో పాటు ఇటు జిల్లా కలెక్టర్లు మంత్రి ఆధ్వర్యంలో కూడా అక్కడ డిపోకు సంబంధించి కూడా శంకుస్థాపన చేసిన పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఇటు ఏదైతే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఇటు ప్రభుత్వం అయితే యోచిస్తుంది. అయితే గతంలో గతంలో ఇటు తాత్కాలిక పనులు చేసి చేతులు దుప్పుకోవడమే కాకుండా ఈసారి పర్మనెంట్గా శాశ్వతంగా పనులు చేపట్టాలనేది కూడా ప్రభుత్వం అయితే దృష్టి సారించింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఇటు రోడ్ల విస్తరణ పనులతో పాటు ఇటు మేడారం ఏదైతే జంపన్న వాగు వద్ద ఉన్న ఏదైతే జంపన్న వాగు వద్ద ఉన్న స్థానాల ఘటనలకు సంబంధించి కూడా ఇటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఆ గతంలో ఇటు జంపన్న వాగు జంపన్న వాగు వద్ద ఉన్నటువంటి స్థానాల ఘటనలకు సంబంధించిన నల్లాలు ఇటు ఆన్ ఆఫ్ లేకపోవడంతో వృధా అవుతున్న నేపథ్యంలో కూడా ఎక్కువ శాతం కూడా నీరంతా కూడా వృధా అవుతుందని ఆలోచన చేసిన ఇటు ప్రభుత్వం కూడా అక్కడ నల్లాలకు సంబంధించి కూడా ఆన్ ఆఫ్ బిగించే విధంగా కూడా అయితే కసరత్తు చేస్తున్నారు. ఈజీగా ఇటు జంపన్న వాగులో ఇటు స్థానాలు ఆచరించిన తర్వాత భక్తులు ఇటు నల్లాల కిందికి వచ్చి కూడా ఇటు స్థానాలు ఆచరించే విధంగా కూడా అక్కడ శాశ్వతంగా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అక్కడి నుంచి నేరుగా ఇటు సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు చేరుకుంటున్నటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇటు ఎండ తీవ్రత ఎండ తీవ్రత కావచ్చు, ఇటు ఏదైతే వర్షానికి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఇటు క్యూ లైన్ల వద్ద కూడా ఇటు పనులకు సంబంధించి కూడా ఇటు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇటు క్యూ లైన్ల విస్తరణ కూడా విస్తరించి క్యూ లైన్లకు సంబంధించి కూడా విస్తరించి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈజీగా సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శనం చేసుకునే వీలుగా కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగదనే ఆలోచనతోనే ప్రభుత్వం ముందస్తు చర్యల్లో భాగంగానే ఈ పనులు చేపట్టింది. భక్తులకు ఎండ తీవ్రతతో పాటు భారీ వర్షాలు పడినప్పుడు కూడా భక్తులకు ఇబ్బందులు కలగకుండా కూడా ఇటు క్యూ లైన్లు ఎంత దూర ఎంత మేరకు క్యూ లైన్లు ఉన్నాయో ఆ క్యూ లైన్ల మేరకు కూడా పైన రేకుల షెడ్డు కూడా నిర్మిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తంగా జాతర వచ్చే ఏడాది జనవరి ఇరవై జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు జాతర జరుగుతున్న నేపథ్యంలో కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇటు భక్తుల నుండి ఎలాంటి చెడు పేరు రాకుండా కూడా అందులో భాగంగానే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు ములుగు జిల్లా మంత్రి సీతక్క ఆధ్వర్యంలో కూడా ఇటు మాస్టర్ ప్లాన్ రూపొందించారు. ఆ మాస్టర్ ప్లాన్లో భాగంగానే ఇటు మేడారం పరిసర ప్రాంతాలతో పాటు ఇటు క్యూ లైన్లు గద్దెల నిర్మాణాల వద్ద కూడా యుద్ధ ప్రాతిపదికన కూడా పనులు అయితే కొనసాగుతున్నాయి. అలాగే ఇటు మాస్టర్ ప్లాన్లో భాగంగానే ఇటు సమ్మక్క సారలమ్మ గద్దెలు కొంచెం ఇరుకుగా ఉన్న నేపథ్యంలో కూడా గద్దెలకు సంబంధించిన నమూనా మార్చాలంటూ కూడా ఇప్పటికే ఇటు ఐటీడీఏ అధికారులతో పాటు ఇటు జిల్లా కలెక్టర్తో పాటు ఇటు దేవాదాయ శాఖ అధికారులతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో కూడా ఇటు గద్దెల నమూనాకు సంబంధించి కూడా ప్రజెంటేషన్ ద్వారా కూడా ఆ నమూనాను కూడా చూపించిన పరిస్థితి ఉంది. అయితే ఆ నమూనాను కొంతమంది వద్దని చెప్పినప్పుడు కూడా మరికొంతమంది ఈ నమూనాలు ఓకే అని చెప్పిన నేపథ్యంలో కూడా ఇటు ప్రభుత్వం సూచించిన దేవాదాయ శాఖ అధికారులు సూచించిన నమూనాను ఇక్కడ ఏర్పాటు చేసేందుకు కూడా యుద్ధ ప్రాతిపదికన ఆ పనులు చేపట్టేందుకు కూడా కసరత్తు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా జాతర జాతర వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తులు ఈజీగా దర్శనం చేసుకునే విధంగా అయితే ఇక్కడ మేడారంలో అయితే ఏర్పాటు చేస్తున్నారు. అయితే యుద్ధ ప్రాతిపదికన కూడా ఇటు శాశ్వత పనులు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ సుధీర్తో హరికృష్ణ, మేడారం నుండి.